Tirumala Tirupati దేవస్థానంపై అసత్య ప్రచారం చేసిన సాక్షి మీడియాపై పరువు నష్టం దావా వేసినట్లు టీటీడీ చైర్మన్ BR Naidu తెలిపారు. 10 కోట్ల నష్టపరిహారం చెల్లించాలంటూ లీగల్ నోటీసు పంపినట్లు వెల్లడించారు. సాక్షి మీడియా తక్షణమే టీటీడీకి బేషరతుగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. సాక్షి ద్వారా అసత్యాలు ప్రచారం చేస్తున్న జగన్, భారతిరెడ్డిలు తిరుమలకు వచ్చి స్వామివారి ప్రసాదం స్వీకరించి మాట్లాడాలని సవాల్ విసిరారు. BR Naidu బుధవారం హైదరాబాద్లో విలేకరులతో మాట్లాడారు. భవిష్యత్తులో 1-2 గంటల్లోనే భక్తులు శ్రీవారి దర్శనం చేసుకునేలా కృత్రిమ మేధ AI ఆధారిత వ్యవస్థను ప్రవేశపెట్టేందుకు చర్యలు చేపట్టామని ఆయన తెలిపారు. భక్తులు ఇబ్బందులు తగ్గించేందుకు వీఐపీల దర్శనం ఉదయం 8 గంటల నుంచి 8:30 లోపు ముగిసే సమయాలను మార్చినట్లు చెప్పారు. శ్రీవారి దర్శనం కూడా త్వరితంగా పూర్తయ్యేలా సర్దుబాటు చేస్తామన్నారు. టీటీడీలో పనిచేస్తున్న అన్యమత సిబ్బందిని వేరే విభాగాలకు బదిలీ చేసేటట్లు, కొంతమందికి స్వచ్ఛంద పదవి విరమణ ఇచ్చినట్లు వివరించారు. అన్యమత ప్రచారాల్లో పాల్గొంటే సిబ్బందిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. జగన్ పాలనలో తిరుమల పవిత్రతను దెబ్బతీసిన వారే ఇప్పుడు నాపై అసత్య ఆరోపణలు చేస్తున్నారు. టీటీడీ చైర్మన్ గా భూమన కరుణాకర్ రెడ్డి చేయని అక్రమం లేదు. ఆయన మూలంగానే తిరుమల ఖజానాకు భారీ నష్టం వాటిల్లింది. వైకాపా పాలనలో ఆ పార్టీ నేతలు హోటళ్ల కేటాయింపులో మాఫియాలా వ్యవహరించారు. 12 మంది వైకాపా వర్గీయులకు తిరుమలలో హోటళ్లు ఇచ్చారు. ఇప్పుడు ఆ టెండర్ల ద్వారా పారదర్శకంగా కేటాయింపులు జరుగుతున్నాయి. కరుణాకర్ రెడ్డి పని కట్టుకుని తిరుమలపై దుష్ప్రచారం చేస్తున్నారు. ఆయన అవినీతి చిట్టా నా దగ్గర ఉంది. సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి ఎవరెవరికి ఎన్ని టికెట్లు ఇచ్చారో నాకు తెలుసు. రోజా టూరిజం ముసుగులో టికెట్లు అమ్ముకున్నారు. మేము ఎంత నిస్వార్థంగా పనిచేస్తున్నా కొంతమంది పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి, భారతి రెడ్డిలు ఏనాడైనా తిరుమలకు వచ్చి శ్రీవారికి తలనీలాలు ఇచ్చారా? స్వామి ప్రసాదం తిన్నారా? హిందూ ధర్మం అంటే వారికి పడదు, అందుకే దాడులు చేస్తున్నారు. మేం తప్పు చేస్తే చెప్పాలి గానీ ఇలా నిందలు వేయడం సరికాదు. కావాలంటే నా మీద దాడి చేయండి, కానీ వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకుని అసత్య ప్రచారం చేయొద్దు అని BR Naidu అన్నారు. తీర ప్రాంతాల్లో మత మార్పిడులు ఎక్కువగా జరుగుతున్నాయి. అలాంటి వాటిని సహించబోమన్నారు. మత మార్పిడులు నివారించేందుకు కొత్త దేవాలయాలు నిర్మిస్తున్నామని తెలిపారు. ఇప్పటి వరకు 320 ఆలయాలు నిర్మించగా మరో 500 నుంచి 1000 ఆలయాలు నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకున్నామని ఆయన చెప్పారు.